అందరికీ నమస్కారం. గోరింటాకు అంటే ఇష్టపడని ఆడవాళ్ళంటూ ఉండరు. ముఖ్యంగా ఆషాఢమాసంలో ఒక్కసారైనా సరే గోరింటాకు పెట్టుకోవాలని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. పండగలప్పుడు, శుభకార్యాలప్పుడు ఖచ్చితంగా ఇంటిలోని ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. చిన్న పిల్లల నుండి ముసలివాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుని అది పండిన తర్వాత చేతుల్ని చూసుకుని ఎంతో మురిసిపోతూ ఉంటారు. అయితే గోరింటాకుకు అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? ఆ గోరింటాకు వల్ల కలిగే ప్రయోజనాలేమిటి? అదేవిధంగా ఈ గోరింటాకుకు సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక గోరింటాకు కథలోకి వెళితే, పర్వతరాజు కుమార్తె అయిన గౌరీదేవి బాల్యంలో తన చెలికెత్తలతో కలిసి పూల తోటలో ఆడుకుంటూ ఉండగా రజస్వలవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి శరీరం నుండి ఒక రక్తపు చుక్క బయటకు వచ్చి నేలను తాకుతుంది. అలా తాకగానే ఆ ప్రదేశం నుండి ఒక మొక్క ఉద్భవిస్తుంది. ఆ వింతను చూసిన గౌరీదేవి చెలికెత్తలు గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్తారు. ఆ మాటలు విన్న గౌరీదేవి తండ్రి ఎంతో ఆశ్చర్యంతో తన భార్యను తీసుకుని అక్కడికి వస్తాడు. అంతలోనే ఆ మొక్క పెరిగి పెద్దదై చెట్టుగా మారుతుంది. ఆ తర్వాత పర్వతరాజుతో, సాక్షాత్తు గౌరీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన ఈ లోకానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా అని చెప్పి అడుగుతుంది. ఇంతలో గౌరీదేవి తన చిన్నతనపు ఆటలతో సరదాగా ఆ చెట్టు ఆకును కోస్తుంది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రగా మారిపోతాయి. అది చూసిన పర్వతరాజు అతని భార్య తమ బిడ్డ చేతులు కందిపోయాయేమో అని చెప్పి కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి నవ్వుతూ, నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, ఇది నా చేతులకు చాలా అందంగా కనపడుతోంది, పైగా మంచి వాసన కూడా నా చేతుల నుండి వస్తోంది అని చెప్పి చాలా సంతోషిస్తుంది. అప్పుడు తన కుమార్తె సంతోషాన్ని చూసిన పర్వతరాజు ఇకపై స్త్రీల సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకును మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పి గౌరీదేవి రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగించి అతి ఉష్ణాన్ని నియంత్రించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని చెప్పి తన రంగు వలన స్త్రీల చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా భూలోకంలో వాడబడుతుంది అని చెప్పి ఆ చెట్టుకు వరమిస్తాడు. అప్పటి నుండి ఆ చెట్టుకు గౌరి ఇంటాకు అని చెప్పి నామకరణం చేస్తాడు. అప్పుడు గౌరీదేవి తన స్నేహితురాళ్ళు అందరూ కలిసి ఎంతో సంతోషంగా ఆ గోరింటాకు ఆకుల పసరుతో కాళ్ళు చేతులు అందంగా అలంకరించుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. స్త్రీలు నుదుటన కూడా ఆ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, ఒకవేళ అలాగే జరిగితే ఎక్కడ తన ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని చెప్పి గౌరీదేవితో తనకు వచ్చిన సందేహాన్ని చెప్తుంది. అప్పుడు గౌరీదేవి గోరింటాకు నుదుట పండదు అని చెప్పి కుంకుమకు చెప్తుంది. ఆ మాటలకు కుంకుమ ఎంతో సంతోషిస్తుంది. గౌరీదేవి ఇచ్చిన మాట వలన గోరింటాకు ఎప్పుడూ కూడా నుదుటన పండదు. స్త్రీల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తాన్ని చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని తొలగించి శరీరాన్ని ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది గోరింట. అందుకే అరచేతులకు ఎక్కువగా గోరింట అద్దుతూ ఉంటారు. పూర్వం మన పెద్దవాళ్ళు ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగించేవారు. అలా చేయడం వలన ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు తొలగి ఆరోగ్యంగా ఉంటారని ఆ విధంగా చేసేవారు. ఇక ఆ విధంగా యుగాలు తరాలు మారిన గోరింట ప్రాధాన్యం మాత్రం తగ్గలేదు. ఇప్పటికీ ఆ ఆచారాన్ని ప్రతి పండగలు శుభకార్యాలకు పాటిస్తూనే ఉన్నారు. అప్పటికప్పుడు చెట్టు నుండి కోసి తుంచి రుబ్బిన గోరింటాకు చేతులకు కానీ కాళ్ళకు కానీ పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కానీ మార్కెట్లో దొరికే కృత్రిమమైన రసాయనాలు కలిపి అమ్మే కోన్లు ఉపయోగించడం వలన మాత్రం ఏ విధమైన ఉపయోగం ప్రయోజనం ఉండదు. ఇక ఈ గోరింట చెట్లు పల్లెటూళ్ళలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి అనుకుంటే గోరింట చెట్లను ఖాళీ ప్రదేశాలలో పెంచడం వలన మంచి ఉపయోగం ఉంటుంది. ఇళ్లలో మాత్రం గోరింట చెట్లను పెంచరు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ గోరింటాకును ఉపయోగించుకోవడం ద్వారా స్త్రీల ఆరోగ్యం బాగుంటుంది. స్త్రీల ఆరోగ్యం బాగుంటే ఆ ఇంటిలోనే అందరి ఆరోగ్యం, మానసిక పరిస్థితి కూడా బాగుండి ఇల్లు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.